హాయ్ అండి. నమస్తే. Welcome back to my channel. మరొక బ్యూటిఫుల్ సెట్ ఆఫ్ శారీస్‌తో మీ ముందుకొచ్చానండి. ఫెస్టివల్ ఆఫర్ కింద ఇంతకుముందు మనం సెవెన్ ఫిఫ్టీ అమ్మిన శారీస్ ఓన్లీ ఫర్ సిక్స్ నైంటీ నైన్‌కి ఇచ్చేస్తున్నాము. త్వరగా గ్రాబ్ చేసుకోండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్‌లో అయితే ఉన్నాయి. డార్క్ కలర్ చార్ట్ అండి. ఒకసారి మనం శారీ యొక్క డీటెయిల్స్ చూసేద్దాము. శారీ అంతా కూడా పైన టూ ఇంచెస్‌లో మనకి జరీ వీవింగ్‌తో బార్డర్ అయితే వచ్చింది. ఇది మొత్తం కూడా కంటిన్యూ శారీ అయితే ఉంటుంది. మనకి గమనించినట్లయితే హారిజాంటల్ అండ్ వర్టికల్‌లో బాక్సెస్ మన జరీ వీవింగ్ అయితే ఇచ్చారు. ఫ్లవర్స్ వచ్చేసి మనకి వైట్ ఫ్లవర్స్ ప్రింట్ అన్నమాట. సో కింద వచ్చేసి బ్యూటిఫుల్ టూ బార్డర్ కాంబినేషన్ అండి. ఒకటి వచ్చేసి ఫ్లవర్ కాంబినేషన్‌లో ఉంది. దగ్గరగా చూసినట్లయితే మనకి మొత్తం కూడా ఇది ప్రింట్‌తో ఉంది. కానీ బట్ దూరంగా చూస్తే ఇది నిజంగా ఎంబ్రాయిడరీయా అనిపిస్తుందండి. అంత బాగా ఫినిషింగ్ అయితే వచ్చింది. ఇది మొత్తం శారీ అంతా ఇలాగే క్యారీ అవుతుంది. మనకి పళ్ళు దగ్గర కూడా ఇలా కార్నర్స్‌లో వస్తుంది. ఈ లతలన్నీ కూడా ఇలా కంటిన్యూ అయ్యాయి. ఇదొక బార్డర్ అయితే కింద జరీ బార్డర్ అండి. టూ బార్డర్స్ రావటం వల్ల శారీ మొత్తం కూడా సూపర్ హైలైట్ అయితే అవుతుంది. ఆ ఇది చాలా ట్రెడిషనల్గా ఉంటుంది. ఒకటి ఫ్యాన్సీ బార్డర్, ఒకటి ట్రెడిషనల్ బార్డర్, రెండు కాంబినేషన్లో అయితే ఇవ్వటం జరిగింది. మొత్తం కూడా వీవింగ్ అయితే ఉంటుంది. ఓవరాల్గా శారీ లుక్ అయితే చూడండి ఎంత బాగుందో చూడండి. ఫెస్టివల్ ఆఫర్ కింద వినాయక చవితి వస్తుంది కదండి, దసరా వస్తుంది. మరెందుకు ఆలస్యం, ఇంత తక్కువ లో బడ్జెట్లో మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి. ఇవన్నీ కూడా గ్రాండ్ పార్టీ వేర్ లాగా ఉంటాయి. Only for six ninety nine plus shipping. Screen మీద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్కి వాట్సాప్ చేయండి. ఇక్కడ చూసినట్లయితే ఇది పళ్ళు వస్తుంది. ఇంత క్లియర్గా చూపిస్తున్నా గాక మేము ఆన్లైన్లో హ్యాపీగా పర్చేజ్ చేసుకోగలుగుతున్నాము. శారీ ఎలా వస్తుందా, పళ్ళు ఎలా వస్తుందా అని అంతకుముందు డౌట్ ఉండేది. ఇంత క్లియర్గా చూపించటం వల్ల మేము ఫాస్ట్గా సెలెక్ట్ చేసుకోగలుగుతున్నాం అని అంటున్నారు. సో పళ్ళు తర్వాత ఇది వచ్చేసి బ్లౌజ్. మనకి శారీ కొంచెం ప్లెయిన్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ అనేది కొంచెం గ్రాండ్గా ఇచ్చారు. దగ్గర దగ్గరగా మనకి డాట్ ప్రింటెడ్స్ అయితే శారీ అంతా ఉంది. సో ఓవరాల్గా లుక్ అయితే శారీ ఇది. కింద చూసి ఇక్కడ చూసినట్లయితే చూడండి, మనకి ఇలా థ్రెడ్తో వీవింగ్ చేసినట్లు ఉంది. ఆ డాట్సే మళ్ళీ మనకి బ్లౌజ్లో ఇచ్చారు. సో సూపర్గా ఉంది చూడండి శారీ మొత్తం మొత్తం ఒకసారి చూపించేస్తున్నాను. సూపర్ కలర్ కాంబినేషన్లో అయితే ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి మనకి పర్పుల్ ఫస్ట్ చూపించింది. నెక్స్ట్ సెకండ్ వన్ గ్రీన్, ఇది వచ్చేసి పింక్ కలర్, ఇది బ్లూ అండ్ ఇది వచ్చేసి రామా బ్లూ. మంచి వైబ్రెంట్ కలర్స్ అయితే ఉన్నాయండి. త్వరగా గ్రాబ్ చేసుకోండి. సెవెన్ ఫిఫ్టీ అమ్మని శారీ అండి. Only for sixty nine six ninety నైన్కే ఇచ్చేస్తున్నాను. సూపర్ వైబ్రెంట్ కలర్స్లో అయితే ఉన్నాయి. త్వరగా గ్రాబ్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ ఉంది. సో ఈ ఈ ఫెస్టివల్కి మీరే స్పెషల్గా కనిపిస్తారు కాబట్టి త్వరగా గ్రాబ్ చేసుకోండి. స్క్రీన్ మీద నేను ఆల్రెడీ నంబర్ ఇచ్చాను, వాటి ప్రైస్ కూడా ఇచ్చాను. ప్రైస్ ఇచ్చినా కానీ ఎక్కడుందక్క అని అడుగుతున్నారు. సో త్వరగా బుక్ చేసుకోండి.